క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ నేస్తమా, యేసు ప్రభువును నీ జీవితంలోనికి ప్రభువుగా రక్షకునిగా ఇంతవరకు నీవు అంగీకరించకపోతే ఇప్పుడైనా అలా చేయమని నిన్ను ఆహ్వానిస్తున్నాను. నీవు ఈ క్రింది ప్రార్థన చేసి దాన్ని నీవు మనఃపూర్వకంగా అంగీకరించినట్లయితే నీవు క్రీస్తులో నూతన జీవితాన్ని అనుభవించగలవు. ప్రార్థన. తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తుని కుమారుడని లోకరక్షకుడని నేను నమ్ముతున్నాను. ఆయన నా కొరకు సిలువలో మరణించాడని, నా పాపములన్నీ భరించాడని నమ్ముతున్నాను. నా పాప ప్రాయశ్చిత్తార్థ మూల్యం ఆయన చెల్లించాడు. నాకు రావలసిన శిక్షను ఆయన తీసుకున్నాడు. నేను వెళ్ళవలసిన నరకానికి ఆయన వెళ్లి జయకరంగా తిరిగి వచ్చాడు. యేసు మరణం నుండి పునరుత్థానుడై ఇప్పుడు నీ కుడిపార్శ్వంన కూర్చుండి ఉన్నాడు. యేసు, నీవు నాకు కావాలి. నా పాపాలు క్షమించి నాకు రక్షణ దయచేసి నా హృదయంలో నివసించడానికి రమ్ము అని నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను. నేను తిరిగి జన్మించాలని ఆశపడుతున్నాను. క్రీస్తు నామంలో నా ప్రార్థన అంగీకరించమని వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. నేస్తమా, యేసు నీ హృదయంలో నివసిస్తున్నాడని ఇప్పుడు నమ్ము. ఇప్పుడు నీవు క్షమించబడ్డావు, నీతిమంతునిగా తీర్చబడ్డావు. నీవిక పరలోకమునకు వెళ్ళగలవు. దేవుని వాక్యాన్ని బోధించే ఒక మంచి క్రైస్తవ దేవాలయాన్ని కనుగొని క్రీస్తునందు ఎదుగుట ప్రారంభించు. దేవుని వాక్య జ్ఞానం గాక మరేది నిన్ను మార్చలేదు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. నీవు దేవుని వాక్యమందు నిలిచి ఉండి నీ హృదయంలో లోతుగా దాన్ని నాటుకునేలాగా చేయుము. నీవు వాక్యాన్ని గ్రహించినట్లయితే యేసుక్రీస్తు స్వరూపంలోనికి నీవు మార్చగలవు. దేవుడు అట్టి కృప విన్న మీ అందరికీ, విశ్వసించిన మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్.